హాయ్ అండి, ఈరోజు మామిడికాయ నిల్వ పచ్చడి పట్టుకుందాము. కాయలు చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి చిన్న రసాలు ఇవి. వీటన్నిటినండి శుభ్రంగా ఇలాగ, ఎందుకంటే సొన ఉంటుంది కాబట్టి నేను ముందే ఒక మూడు గంటల ముందు వీటిని నానబెట్టి ఉంచాను అన్నమాట. ఈ తుడిమి అనేది కట్ చేద్దాం. ఇప్పుడే కట్ చేస్తే ఏమవుతుందంటే వాటర్ లాక్కుంటుంది కాయ. అలా కాకుండా శుభ్రంగా తుడిసినాక ఆ తొడిని తీద్దాం. శుభ్రంగా కడుక్కొని ఇలాగా తుడుచుకున్నాం కదా. ఇదిగోండి తుడిములు ఇట్లా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ముక్కల్ని చూసారా, నాకు కొట్టుకోవటానికి కొంచెం కుదరలేదు, బయటే కొట్టించుకొచ్చాను, పిల్లలు వెళ్ళి కొట్టించుకొచ్చారు. వీటినండి శుభ్రంగా ఈ ముసుగులు తీసి వీటిని ఇట్లా మొత్తం ఇట్లా తీసుకొని మంచి కాటన్ది ఒక క్లాత్ తీసుకొని ఇలాగా తుడుచుకోవాలి. నీట్గా తుడుచుకోవాలండి, శుభ్రం చేసుకోవాలి. చేసుకోకపోతే మాత్రం ఎంత ఖర్చు పడి పెట్టుకున్న పచ్చడి కొంచెం చిన్న తేడా వచ్చిన మామిడికాయ పచ్చడి ఎందుకనండి ఊరికే పాడైపోద్ది అనమాట. ఎలా పడితే అలాగ పుట్టుకోకూడదు, ఎలాగ పడితే అలా చేయకూడదు. దీన్ని కేర్ తీసుకోవాలి అనమాట. కేర్ తీసుకొని చేసుకుంటే సంవత్సరం కదలకుండా ఉంటుంది, బాగుంటుంది. నేనైతే మరి మన ఛానల్లో కొత్తగా మామిడికాయ పికిల్, మామిడికాయ పచ్చడి ఆర్డర్లు మరి పెట్టాలనుకుంటున్నాను. పచ్చడి మనకి సేల్స్కి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఆర్డర్ చేయండి. మీరు ఆర్డర్ చేస్తే మీకు ఏ పచ్చడి ఆర్డర్ కావాలి, ఏ పచ్చడి తినాలి అనుకుంటున్నారో, అక్కమ్మ గారి రుచులు తినాలి అని ఆశపడ్డ ప్రతి ఒక్కళ్ళకి ఆర్డర్ పెట్టండి. మీ ఫోన్ నెంబర్ పెట్టండి. మీ ఆర్డర్ ఫోన్ నెంబర్ ద్వారా ఆర్డర్కి పంపిస్తారు బాబోళ్ళు, అవి మొత్తం చూసుకుంటారు. ఒకసారి చూడండి. ఈ పచ్చడిని ఫస్ట్గా మన ఛానల్లోకి ఈ మామిడికాయ పచ్చడితోటి మీకు నేను పరిచయం అవుతున్నాను. మీ ప్రతి ఇంట నేను వస్తాను. ఈ రుచితోటి మీరు రుచి చేదురు, టేస్ట్ చేదురు కానీ ఖచ్చితంగా ఆర్డర్ చేయండి. Akkamma Ruchulu మీరు కూడా టేస్ట్ చేయాలి కదా. ఇదిగోండి ఇట్లా క్లీన్ చేసుకొని మొత్తం ఇట్లా టబ్బుకి రెడీ చేసి పెట్టుకున్నాము. అయిపోయింది. ఈ డస్ట్ మొత్తం చూసారా ఏమనేది ఇట్లా వేస్ట్ మొత్తం తీసేసుకోవాలి, కొంచెం కూడా ఉండకూడదు. ఈ జీడిపప్పు అనేది ఇది ఇట్లా పేపర్ వచ్చుద్ది, ఈ మొత్తం తీసేసి క్లీన్ అయిపోయింది అనమాట. ప్రిపేర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం కలుపుకుందాము. ఇటుకు ఉప్పు, కారము, ఆవాలు, మెంతులు అవన్నీ కూడా నేను ఎండబెట్టి పొడి పెట్టి ఉంచాను. అవి నేను మీకు చూపిస్తాను మొత్తం కలిపేటప్పుడు. మామిడికాయ ముక్కలు కొలుసుకుందామండి.
ఇట్లా కప్పులార కొలుసుకుంటేనే మనకి కాయ గిన్నె నిండి కొలత వస్తుంది అన్నమాట. రెండు, మూడు, నాలుగు, ఆరు,
పదిహేను వేసి
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది,
పడతావు, నువ్వు పడతావు.
పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పద్నాలుగు గిన్నెలు అయింది ఇంచుమించుగా. కొంచెం వెళ్తే కానీ పదిహేను గిన్నెలు లెక్కేక. కొంచెం ముక్కలదే ఉండాలండి, నాలుగు నాలుగు ముక్కలు అటు ఇటు పడుతూ ఉంటాయి. ఈ గిన్నెతో పదిహేను గిన్నెలు, పదిహేను గిన్నెలు అయినాయి కదా. వీటికి కావాల్సినవి మొత్తం చూద్దాం, చూపిస్తాను. ముందు ఆయిల్ పసుపు కలిపి ముక్కలను కలుపుకుందాం. ఎందుకంటే ముక్కలు నిల్వ ఉంటుంది, పచ్చడి కూడా సంవత్సరం అంతా ముక్క చెదరదు, కదలదు, బాగుంటుంది. శనగ నూనె ఈ ముక్కల్లో ముందు ఏం చేద్దామంటే ఉప్పు, పసుపును, ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మొత్తం కలిసి పెట్టుకుందాం అనమాట. ముందు ఈ ఆయిల్ పసుపు అనేది ఎందుకు కలుపుకోవాలంటే ఈ ముక్క అనేది మెత్తబడదు, సంవత్సరం ఉన్నా కానీ ముక్క చెడదు, చాలా బాగుంటుంది. అందుకని ఇలా చూపిస్తున్నాను నేను మీకు.
మంచి తాజా సరుకులు క్వాలిటీ ఇస్తామండి మనము. మంచి క్వాలిటీ మనం ఇంట్లో మేము ఎలా తింటున్నామో మీకు కూడా అలాగే క్వాలిటీయే మెయింటైన్ చేస్తున్నాము. చూడండి, ఇదిగోండి పచ్చట్లోకి కారము, ఇదిగోండి కారము ఈ డబ్బాతోటి కొలతలు మొత్తం నేను కాయలు ఈ డబ్బాతోనే కొలుసుకున్నాను కాబట్టి పదిహేను డబ్బాలు కాయలు అయినాయి. పన్నెండు డబ్బాలకు వచ్చి మూడు డబ్బాలు కారం, మూడు డబ్బాలు ఉప్పు పడుతుంది. కారం వచ్చి కొప్పులార ఇట్లా పైదాకా పోసుకోవాలి. సాల్ట్ వచ్చి ఇక్కడికి కళ్ళుప్పు నేను ఎండబెట్టి చక్కగా మిక్సీ బట్టి పెట్టుకున్నాను. కళ్ళుప్పును తగ్గించి తీసుకుందాం, ఎందుకంటే చాలిన దాన్ని మనకి చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఆప్షన్ అనేది ఉంటుంది ఇంకోసారి దానికి. ఇదిగోండి కారం, ఇదిగోండి మూడు డబ్బాలు కారం, మూడు డబ్బాలు కారం, మూడు డబ్బాలు ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి సాల్ట్, కళ్ళుప్పుని ఎండబెట్టి ఇట్లా మిక్సీ పట్టుకుని పొడి పెట్టి పెట్టుకున్నాను చూడండి. ఇదిగోండి సాల్ట్ ఇట్లా తగ్గించి తీసుకోవాలి. ఇలాగా మూడు డబ్బాలు తీసుకోండి. కారం మూడు డబ్బాలు, కారం వచ్చి కుప్పులార పోసుకోవాలి పైదాకా. సాల్ట్ వచ్చి ఇలాగే తీసుకోవాలి, తగ్గించి తీసుకోండి. ఇది మూడు డబ్బాలు కారం, మూడు డబ్బాలు సాల్ట్, మూడు డబ్బాలు. ఇదిగోండి ఆవు పిండి, ఆవాలు, వీటిని శుభ్రంగా తీసుకొచ్చినాక సూపర్ మార్కెట్ నుంచి శుభ్రం చేసుకొని ఎండబెట్టుకొని ఇలాగ పొడి పట్టుకొని జల్లించుకున్నాను నేను. సేమ్ మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది. మనం క్వాలిటీ చేసుకోవాలి, ఏదైనా క్వాలిటీ చేస్తేనే దానికి బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మనం చేసింది ఇంకెవరి నలుగురికి ఉపయోగపడేటట్టు కూడా ఉండాలన్నమాట. ఇదిగోండి.
సేమ్ నేనైతే ఆవు పిండి రెండు డబ్బాలే తీసుకున్నాను, ఎందుకంటే దీనికి మూడు వేసుకుంటున్నారు, కానీ నేనైతే రెండే తీసుకున్నాను. ఐదు వందల గ్రాములు మెంతులు. ఈ ఆవాలు కానీ మెంతులు కానీ పొయ్యి మీద పెట్టి ఏపేదైతే ఏమీ లేదండి. వీటిని ఎండబెట్టుకోవాలి, మంచి ఎండలో ఎండబెట్టుకొని ఇట్లాగా పొడి పట్టుకొని మంచి సువాసన అనమాట, చాలా బాగుంది. ఈ అర కేజీ గ్రాముల్లో ఐదు వందల గ్రాములు ఈ కొలత లెక్కన వేసుకుంటే చూస్తాను, చూపిస్తాను మీకు. చూసారా, హాఫ్ గిన్నె అరగిన్నెకి వచ్చింది. పదిహేను గిన్నెలు కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వేస్తున్నా. అంటే కలర్ కోసమే కదా, మనం టేస్ట్ అని కాదు కదా. ఓకే, ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, కేజీ ఎల్లుల్లిపాయలు ఎండబెట్టుకొని ఈ తోలు అయితే తీయలేదండి నేను, తోకలు కట్ చేసుకున్నాను. ఈ తోలు తీస్తే ఏమవుతుందంటే మెత్తబడిపోతుంది, తినటానికి కూడా మనకు అంతగా ఉండదు. అందుకని ఇట్లా తోకలు కట్ చేసాను. తోకల్లో కేజీ ఖచ్చితంగా. ఇదిగోండి, ఇది ఒక కేజీ తొక్కి పెట్టుకున్నాను అనమాట కచ్చబిచ్చ. చూసారా, అదండి. వీటిని కలుపుకుందాం. ఆయిల్ వేసుకుందామండి.
అత్తది పెద్దది చూపించు.
ఇదిగోండి, దీంట్లోకి వచ్చేసరికి కొంచెం హెవీగా అయ్యింది, అందుకని నేను రెండు షేర్ చేసుకుని దీంట్లోకి సగం తీసుకున్నాను. సగం తీసుకుని దీంట్లో కలిపాను. ఇదిగోండి, ఇది మొత్తం పచ్చడి ఇదనమాట. ఇది రేపు ఏం చేస్తానంటే ఒకసారి మొత్తం తిరిగి కలుపుకుంటాను. కలుపుకున్నాక తెలుసుద్ది. మూడో రోజున మొత్తం కలుపుకున్నాక దాని ఉప్పు కారం దాని టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. మూడో రోజు చూసి నేను మీకు చెప్తాను. దీన్ని కూడా దీనికి వేసేస్తున్నాను. హాయ్ అండి, చూసారా కరెక్ట్గా కొలతలతో పర్ఫెక్ట్ కొలతలతో నేను చూపించింది చూపించినట్టుగా స్క్రిప్ట్ అనేది చేయమాకండి. ఎక్కడ కూడా ఏది చేసినా మీకు అనేది తెలియదు. అది చూసి మొత్తం క్లియర్గా చూడండి, చూసుకొని కరెక్ట్గా చేసుకోండి. ఈ ముక్క అనేది ముందు నేను ఆయిలో పసుపులో కాసేపు ఒక గంటన్నర నానబెట్టాను. ఎందుకు నానబెట్టానంటే ఈ ముక్క అనేది చూసారా మెతకదనం అనేది లేకుండా పోయింది. మామూలుగా అయితే అంతకుముందు మెతకదనంగా ఉంది, కొంచెం నీరు నీరు కనిపించింది. అది పసుపును ఆయిల్లో ఉండేసరికి గట్టితనం వచ్చింది. సంవత్సరం పాటు అనేది ముక్క చెదరదు కదలదు, నేను గ్యారంటీ ఇస్తాను మీకు. ఒకసారి చేసుకోండి. ఎందుకంటే ఇది మన ఛానల్లో తొలిగా ఆర్డర్లు పెడతాను కానీ ప్రిపేర్ చేశాను. ఒకసారి చూసుకొని మీరు కూడా కావాలితే మీకు నచ్చినట్టయితే ఆర్డర్ చేయండి. మీరు ఆర్డర్ చేస్తే ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా మీకు అందిస్తారు మా పిల్లలు. చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye. అండి మూడో రోజున ఏం చేశానంటే ఈ టబ్బుకైటానా ఫుల్ అయిపోయి ఆయిల్ పొంగింది. మూడో రోజున మళ్ళీ దీంట్లో కొంచెం తీసాను. తీసేసరికి సరిపోయింది అన్నమాట. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఐదో రోజు వచ్చింది. ఈ ఐదో రోజు కూడా ఒకసారి తిరగలుపుకుందాం. ఇక తిరగలుపుకొని అన్ని చూసుకుని మనము ఓకే అండి. ఇదిగోండి చూసారు కదా, ఇది సేమ్ ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చి తొమ్మిది కేజీలు ఆయిల్ పట్టింది నాకు. కేజీలు వైజ్గానే నేను ప్యాకెట్ ప్యాకెట్గానే కేజీగానే పోసాను. తొమ్మిది కేజీలు ఆయిల్ పట్టింది. మరి వేసిన దినుసులు మొత్తం నేను మీకు చూపించాను. ఆయిలే మీకు ప్యాకెట్లు కొన్ని చూపించలేకపోయాను, పిల్లోడు పోసేసాడు అలాగే ఎమ్మటెమ్మటే, అందుకని మీకు చెప్తున్నాను అన్నమాట. తొమ్మిది కేజీలు ఆయిల్ పట్టింది. ఆయిల్ ఫుల్గానే ఉండాలి కదా, చూసుకొని కరెక్ట్గా వేసుకోండి అన్ని కొలతలతోటి. మీకు కనుక ఇది నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.